అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ముందుగా చూసే మిత్రులందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అయితే rythu bandhu ఇంతవరకు ఎవరు పడలేదో వాళ్ళు ఒక లైక్ చేసి లైక్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వంద లైక్స్ వంద సబ్స్క్రైబర్స్ టార్గెట్గా పెడుతున్నాను. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఇక ఐఏఎస్లకు సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ అయితే జరపడం జరిగింది. సో దాంట్లో కీలక అంశాలు ఏంటంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రాధాన్యతలు అట్టడుగు స్థాయిలోని ప్రజలకు అందాలంటే ప్రజాప్రతినిధులు, అధికారులు జోడెద్దుల్లాగా పనిచేయాల్సి ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రభుత్వం ఆశించే లక్ష్య సాకారం కావాలంటే దిశగా ప్రయాణం చేయాల్సి ఉంటుందని, అప్పుడే ఫలాలు ప్రజలకు అందుతాయని, ఫలితాలు వస్తాయని నొక్కి చెప్పారు. అయితే మొత్తానికి ఏదైతే ఈ ఇరవై ఎనిమిది తారీఖులోగా కంప్లీట్గా ఒక సెట్టింగ్ అయితే చేస్తారనమాట. ట్వంటీ ఎయిట్ నుంచి జనవరి సిక్స్త్ వరకు ఇక గ్రామ గ్రామానికి, సభ సభకు సో వీళ్ళు ఏదైతే కార్యక్రమం చేపడుతున్నారు కదా దానిపైన వీళ్ళు ఒక కృషి అయితే చేస్తున్నారు. సో చిత్తశుద్ధితో పనిచేయాలనేసి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే మనకు డిసెంబర్ ఇరవై ఎనిమిదిలోగా పది ఎకరాల లోపు వారికి, డిసెంబర్ ఇరవై ఎనిమిదిలోగా పది ఎకరా పది ఎకరాల వారికి ఈ రైతు బంధుకు సంబంధించిన డబ్బులు ఐదు వేలకి ఎకరా, సో ఆ డబ్బులు అయితే పడతాయి అన్నట్టు సమాచారం రావడం జరిగింది. అయితే ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ మీ ముందుకు వస్తుంటాను. ఏ జిల్లాకు పడింది, ఎప్పుడెప్పుడు పడుతుంది, సో స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలన్న దానిపైన అంశాలపైన కూడా నేనైతే మరోసారి మీకు ఇంకో అప్డేట్లో చెప్తాను. అయితే కలెక్టర్ ఎస్ ఎస్పీలతో ఆదివారం ఉదయం నాలుగున్నర గంటల పాటు నిర్వహించిన కాన్ఫరెన్స్లో ఆరు గ్యారెంటీల అమల్లో బాధ్యత బాధ్యతాయుతంగా పనిచేయాలని ఆదేశించారు. ఇంకా నిస్సహాయులకు సాయం అందాలని గతంలో ఐఏఎస్ అధికారి ఎస్ఆర్ శంకరన్ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉదయం తొమ్మిది గంటలకే సచివాలయానికి వచ్చి రాత్రి వరకు ప్రజల బాధలకు సంబంధించిన అంశాలపై ఫోకస్ పెట్టి తన వంతు కృషి చేశారని గుర్తు చేశారు. అయితే మొత్తానికి ఈ చూసుకోవచ్చు ఇక్కడ డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన అనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం అయితే చేపడుతున్నారు. అయితే తొమ్మిది వందల కోట్లు అప్పు చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు ఖజానా రైతు రైతులకు, సో అదేవిధంగా ఈ ఆరు గ్యారెంట్లకు సంబంధించి ఈ అప్పు చేసినట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అండ్ ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకు వస్తుంటాను, లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు మనకి అందుతాయని ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు ఒక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదన్నమాట. ఇంకెటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.